కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వైభవం ఉపాసన విధాన గ్రంథం ఆవిష్కరణ కార్యక్రమంలో తమకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదని ఆలయ ఉభయదారులు ఆలయ ఈవో కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా ఆలయ ఉభయదారులు చిన్నారెడ్డి రాజ్కుమార్, శాంతి సాగర్ రెడ్డిలు మాట్లాడుతూ వెయ్యి ఏళ్ల చరిత్ర కలిగిన కాణిపాకం ఆలయ అభివృద్ధికి కృషి ఎంతో ఉందన్నారు. ఆలయ చరిత్రపై ముద్రించిన పుస్తకంలో ఉభయదారుల ప్రాముఖ్యత కల్పించకుండా పోవడం బాధాకరమన్నారు. అలాగే పుస్తక ఆవిష్కరణలో కూడా తమకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. ఆలయ చైర్మన్, ఈవో తీసుకుంటున్న నిర్ణయాలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈవో గారికి ఈవో గారు రాలేదని చైర్మన్ గారికి చెప్పాము. చైర్మన్ గారు కూడా ఈ విధంగా ఈ ఈ వెయ్యేండ్ల చరిత్ర కలిగినటువంటి గ్రంథాన్ని ఆవిష్కరిస్తున్నాం అంటే అట్లా చేయొద్దండి, ఉభయదారులు పెట్టుకొని మీరు స్పష్టంగా చెప్పాము. మేము దీనిపైన మేము న్యాయ పోరాటం కూడా చేస్తాం, మళ్ళా ఇబ్బంది కలుగుతుంది. మా ఉభయదారులు పెట్టుకొని దానిపైన పూర్తి అవగాహన కలిగించుకొని అన్ని వ్యవస్థలతోనే మనము ఆవిష్కరిస్తామని చెప్పాం. కానీ వీళ్ళు అందుకు విరుద్ధంగా వీళ్ళు ముందుకు పోతున్నారు. నిన్న పోయేసి మన ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ గ్రంథాల దీన్ని ఆవిష్కరించేశాను. దీన్ని మేము పూర్తిగా మేము ఉభయదారులు అందరం కలిసి మేము ఖండిస్తున్నాం దీన్ని.